Hello everyone, welcome to my channel Staytuned with divya. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీని చూపిస్తున్నాను. అదేంటంటే ఈరోజు మా అత్తయ్య చేసిన చింత చిగురాకు పచ్చడిని చూపిస్తున్నా. ముందుగా ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఐదారు పచ్చిమిర్చీలు, ఐదారు ఎండుమిర్చీలు, ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మినప్పప్పు, ఇంకా ముందుగానే నానబెట్టుకున్న చింతపండు కొంచెం, చింత చిగురు ఆకు కూడా తీసుకోవాలి. ఇలా ఇవన్నీ తీసుకున్నాక బాండీ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ముందుగా శనగపప్పు వేసి రోస్ట్ చేయాలి. శనగపప్పు బాగా రోస్ట్ అయ్యాక మినప్పప్పు కూడా వేసి రోస్ట్ చేయాలి. అలా ఆ రెండు రోస్ట్ అయ్యాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఇలా రోస్ట్ చేసుకున్నాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా రోస్ట్ అయిపోయాక చింత చిగురు ఆకుని కూడా వేసి రోస్ట్ చేయాలి. చింత చిగురు ఆకు అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టే రోస్ట్ చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చింత చిగురు ఆకు కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి.
స్మెల్ అయితే బాగానే ఉంది.
ఇలా ఫ్రై అయిపోయాక ఒక మిక్సీ జార్లోకి ఫస్ట్గా రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోండి. అందులో టేస్ట్కి తగిన రాక్ సాల్ట్, ఇంకా జీలకర్ర, ఇంకా ముందుగానే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక మిగిలిన చింత చిగురాకు, ఇంకా శనగపప్పు, మినపప్పు శనగపప్పు మినపప్పు కూడా వేసి అందులో మనం ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్, ఇంకా గార్లిక్ స్లైసెస్ వే వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
కొంచెమే వేసుకున్నారా ఫస్ట్? ఎండుమిరపకాయలు
అది మెత్తగా కొంచెం పేస్ట్ లాగా అయ్యాక ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక బాండీలో ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఒక టేబుల్ ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఇంకా ఒక ఐదారు గార్లిక్ స్లైసెస్ వేసుకోవాలి. వేయించుకొని ఫ్రై అయ్యాక లైట్గా ఇంగువ వేసుకోవాలి.
ఇంగువ.
ఇంగువ వేసుకొని అది మొత్తం ఫ్రై అయ్యాక పచ్చడిలో కలిపేసుకోవాలి.
అంతే, ఈజీ అండ్ సింపుల్ చింత చిగురు ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. And please do like, share and subscribe my channel.